నాయకుడు, భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో ఆకాశాన నిలబెట్టిన గొప్ప యోధుడు, ఎన్నో దేశాల్లో ఆర్థికంగా పేరెన్నిక గల దేశాల్లో కూడా ఆర్థికంగా కుదేలైపోయిన సందర్భంలో ఇండియాను అంటే భారతదేశాన్ని ఆర్థికంగా అగ్రగామిగా నిలబెట్టిన ఆర్థిక శాస్త్రవేత్త, పైపెచ్చు భారతదేశం అన్నా భారతదేశంలోని ప్రజలన్నా ఎంతగానో ప్రేమించే అభిమానించే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నెందులూరులో అద్భుతమైన రీతిలో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా కలిసి ఆయన పుట్టినరోజు సంబరాలు చేయడం నిజంగా కూడా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అప్పుడెప్పుడో మనం చంద్రగుప్త మౌర్యుణ్ణి, అశోకుణ్ణి, తర్వాత గొప్ప గొప్ప చక్రవర్తుల పేర్లు విన్నాం. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకంలో కూడా ఎంతో మంది గొప్ప చక్రవర్తుల్ని ఈ భారతదేశం చూసింది. ఆ తర్వాత ఈ నవయుగ భారతదేశంలో ఆ స్థాయిలో భారతదేశంలో ప్రతి ప్రాంతంలోనూ అభిమానం సంపాదించుకొని ప్రజల చేత శభాష్ అనిపించుకున్న ఈ భారతదేశానికి చక్రవర్తి శ్రీ నరేంద్ర మోడీ గారిని మరొక్కసారి మేము ఘనంగా చెప్పదలుచుకున్నాం. గత 50 సంవత్సరాల కాలంలో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ఎవరూ లేరు. ప్రమాణం చేసిన తర్వాత కూడా పూర్తిగా భారతదేశాన్ని అంతా తన కనుసన్నలలో, భారతదేశంలోని అభివృద్ధిని అంతా తన కనుసన్నలలో ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ఎక్కడ చూసినా 4 లేన్ల రోడ్లు, 6 లేన్ల రోడ్లు, 8 లేన్ల రోడ్లు, ఎక్కడ చూసినా పనులు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద భవనాలు వెలుస్తున్నాయి. చిన్న చిన్న నగరాలు, పట్టణాలు పెద్ద పెద్ద నగరాలుగా ఈరోజు తయారవుతున్నాయి. ఎక్కడ చూసినా 50 అంతస్తులు, 70 అంతస్తుల భవనాలు ఈరోజు వస్తున్నాయంటే దానికి కారణం మోడీ అవలంబించే ఆర్థిక విధానాలే. అట్లాగే స్వచ్ఛ భారత్ అనే పేరుతో ఈ దేశంలో పూర్తిగా ఒక క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని ముందుకు తెచ్చి అన్ని ప్రాంతాలు కూడా, భారతదేశంలోని అన్ని ప్రాంతాలు కూడా మురికి లేకుండా, చెత్త లేకుండా క్లీన్గా పెట్టడంలో కృతకృతులైన వ్యక్తి కూడా శ్రీ నరేంద్ర మోడీ గారే. వికసిత భారత్ అనే ఒక నినాదంతో ముందుకొచ్చారు.
భారతదేశంలోని ప్రతి ప్రాంతము కూడా వికసించాలా, ప్రతి ప్రాంతం కూడా ముందుకెళ్లాలా, అభివృద్ధి పదంలో నడవాలని ఆకాంక్షించి ఈరోజు ఎక్కడ చూసినా కూడా మీరు ఒక్కసారి నందలూరు మండలంలో కూడా చూడండి, కొత్త కరెంట్ లైన్లు ఈరోజు వస్తున్నాయి. పాత కరెంట్ లైన్లలో కరెంటు సరిగా రావడం లేదని, 24 గంటలు కరెంటు సరిగా ఇవ్వడం లేదని ఈరోజు త్రీ ఫేజ్ కరెంటుని ప్రతి ఊరికి అందజేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ప్రతి గ్రామానికి ఈరోజు రోడ్డు కనెక్టివిటీని ఇస్తున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ రోజు మీరు ఒక్కసారి చూడండి, ఎక్కడ చూసినా ఉచిత బియ్యం. కోవిడ్ పరిస్థితుల్లో, కరోనా కాలంలో కూడా ప్రతి నెల 5 కేజీల బియ్యాన్ని ఉచితంగా ప్రతి వ్యక్తికి అందించిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. అట్లాగే రైతులకు ఇబ్బందులు ఉన్నాయని గమనించి ప్రతి సంవత్సరం కూడా 12,000 రూపాయలను ఉచితంగా 12,000 రూపాయలు వాళ్లకు ఆర్థికంగా సహాయం చేస్తున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఇట్లా చేస్తూ మాట్లాడుతూ పోతే ఒక చాంతాడంత లిస్టు కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ ప్రజలకు అందుతున్న పథకాలు కావచ్చు, ప్రోత్సాహకాలు కావచ్చు, ఒక చాంతాడంత లిస్టు ఉంటుంది. ఇంత భారీగా ప్రజలకు సాయం చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆయన నాయకత్వంలో ఈ భారతదేశం చాలా సురక్షితంగా, ఈరోజు మీరు ఒక్కసారి చూడండి, కాశ్మీర్లో 370 ఆర్టికల్ పక్కన పెట్టి కాశ్మీర్ భారతదేశం అంతర్భాగంగా చేసి అక్కడ ఏమాత్రం టెర్రరిజానికి తావు లేకుండా చేసిన ఏకైక మొగాడు శ్రీ నరేంద్ర మోడీ గారిని కూడా మరొక్కసారి చెప్పక తప్పదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఘన విజయాలు ఆయన ఎన్నో సాధించారు, ఇంకెన్నో సాధించబోతున్నారు. మా అందరికి కూడా ఒకే భావన, ఆయన ఇంకొక 10 సంవత్సరాలు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండాలా, ఈ భారతదేశాన్ని సురక్షిత ప్రాంతంగా, ఈ భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచ దేశాల సరసన నిలబెట్టాలనే ఒక ఆకాంక్ష, ఆశతో ఈ రోజు ఆయన బర్త్డే ఘనంగా చేస్తున్నాం. మరొక 10 సంవత్సరాలు ఆయన ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా నిలబెట్టాలని శ్రీ దేవదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మరొక్కసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. జై హింద్.